మహిళలు ఆర్థికంగా ఎదగడం కోసం నాబార్డు కృషి చేయడం చాలా సంతోషకరమని Ideal Rural Development Society director Rajalingam అన్నారు. 15 రోజుల శిక్షణతో పాటు మధ్యాహ్న భోజనం రోజుకు 50 రూపాయల చొప్పున సంస్థ చెల్లిస్తుందన్నారు. శిక్షణ అనంతరం సొంతంగా ఉపాధి కల్పించుకోవడం కోసం వెలుగు బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యాలు కల్పించడం జరుగుతుందన్నారు. నాబార్డు వారి సహకారంతో సిద్దిపేట జిల్లా తోగుట మండలం ఘనపూర్ గ్రామంలోని 30 మంది మహిళలకు ఉచితంగా మగ్గం వర్క్ పై శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజలింగం పాల్గొని మాట్లాడారు. గ్రామంలో 30 మంది మహిళలకు మగ్గం వర్క్ పై శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమం 15 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎస్ఎఫ్జిలో సభ్యులైన 30 మంది మహిళలకు మగ్గం వర్క్ పై శిక్షణ ఇచ్చిన అనంతరం సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
నాబార్డు వారి సహకారంతో ఇక్కడ ఉచిత మగ్గం వర్క్ పైన శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఐడియల్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ శిక్షణ 30 మంది ఎస్హెచ్జి మహిళలకు శిక్షణ ప్రారంభించబడ్డది. ఈ శిక్షణ కార్యక్రమం 15 రోజులు ఉంటుంది. ఎస్హెచ్జిలో సభ్యులైనటువంటి 30 మంది మహిళలకి ఈ ఉచిత మగ్గం వర్క్పై శిక్షణ అందించి తదనంతరం వారు స్వయం ఉపాధి పొందడానికి, వారు ఇప్పుడు చేస్తున్న పనికి అదనంగా ఇంకొంత జీవనోపాధి పొందడం కోసం, వారు ఆర్థికంగా ఎదగడం కోసం నాబార్డ్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఈ ఎంఈడిపిలో భాగంగా వీళ్ళకి 30 మందికి 15 రోజులు ఇక్కడ పార్టిసిపేట్ అయినందుకు ప్రతిరోజు 50 రూపాయల చొప్పున 750 రూపాయలు స్టైఫండ్ ఇవ్వడంతో పాటు మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకున్న 30 మంది మహిళలకి ఈ పార్టిసిపేషన్ సర్టిఫికెట్ నాబార్డు DDM గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. అలాగే వారు సొంతంగా యూనిట్లు ఏర్పాటు చేసుకోవడం కోసం లేదా నలుగురు ఐదుగురు జాయింట్ లయబిలిటీ గ్రూప్స్గా ఏర్పాటై సొంతంగా వ్యాపార అభివృద్ధి చెందడం కోసం వెలుగు నుండి కానీ, అంటే సెర్ప్ ద్వారా కానీ, బ్యాంకుల ద్వారా కానీ రుణ సౌకర్యం కల్పించి వారు ఎదగడం కోసం, ఆర్థికంగా ఎదగడం కోసం నాబార్డు సహకారంతో మేము కృషి చేయడం జరుగుతుంది.
ఉచిత శిక్షణగా 15 రోజులు ఏర్పాటు చేశారు. దీంట్లో మాకు మగ్గం వర్క్ మాత్రమే నేర్పిస్తున్నారు. ఒకటి ఇందులో మాకు మధ్యాహ్నం భోజనము ప్లస్ స్టైఫండ్గా రోజుకి 50 రూపాయలు, 750 రూపాయలు 15 రోజులకి మేము మా కాళ్ళపైన మేము నిలబడడం కోసం మాకు ఉపాధి కల్పిస్తున్నారు. దీనికి వాళ్ళకి ధన్యవాదాలు.